ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదా. ప్రతిరోజు చేసే పనుల్లో నచ్చే పనులు చాలా ఉంటాయి, అలాగే నచ్చని పనులు కూడా ఉంటాయి కదా. నచ్చని పనులు మీకేంటి అంటే ఆ పని అంటే ఇష్టం ఉండదు, బట్ అయినా చేయక తప్పదు. సో ఆ పని ఏంటో మీరు నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తారు కదా. నాకు నచ్చని పని ఏంటన్నది కూడా నేను షేర్ చేస్తాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈ పక్షుల కహాని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఎందుకంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. అక్కడ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఊరికే షేర్ చేద్దాం, వాళ్ళకు కూడా తెలియజేసినట్టు ఉంటుందని షేర్ చేస్తున్నాను. ఇవైతే గుడ్లు పిల్లలు అయ్యాయండి. పక్షులు గుడ్లు పెట్టి పొదిగాయి అనమాట. ఎక్కడ అనుకుంటున్నారు?
Hello.
స్కూటీలో. స్కూటీకి మనం మొబైల్ పెట్టుకునే సాకెట్ ఉంటుంది కదా, దాంట్లో గుడ్లు పెట్టి చక్కగా పొదిగాయి.
Hello.
పిల్లలు కూడా కొంచెం కొంచెం పెద్ద అవుతూ ఉన్నాయి మా అపార్ట్మెంట్లో అనమాట.
Hello hello.
సో దాన్ని ఏ పిల్లలు టచ్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తూ ఉన్నాము.
దాహేస్తుందా?
ఎంత ముద్దుగా ఉన్నాయో కదా, నేను హాయ్ అని చెప్పగానే అరుస్తూ ఉన్నాయి. అలా ఈ ఎండలకి పాపం వాటికి ఎక్కడుండాలో తెలియక ఎక్కడ నేడుంటే వాటికి కంఫర్ట్గా ఎక్కడుంటే అక్కడ అలా గూడులు పెట్టేసుకుంటూ ఉన్నాయి. సో మన వంతుగా వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, రెక్కలు వచ్చాక ఎగిరిపోతాయి. ఇంక ఇదైతే స్నాక్స్ కోసం చిలకడ దుంపలు కుక్ చేద్దామని నానబెట్టి ఉంచాను. కొంచెం మట్టి అది ఏమన్నా ఉన్నా క్లీన్ అయిపోతుంది కదా. ఇలా మనం దుంపలు కడిగిన వాటర్ అయినా, టీ పౌడర్ వాటర్ అయినా, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మినప్పప్పు కడిగిన నీళ్ళు, ఈవెన్ కోడిగుడ్లు ఉడకపెట్టిన వాటరు, బంగాళదుంపలు ఉడకబెట్టిన వాటర్ ఏదైనా వేస్ట్గా సింక్లో పారబోయకుండా మొక్కలకు ఇచ్చామనుకోండి, చక్కగా వాటర్ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. మొక్కలకు కూడా కావాల్సిన ప్రోటీన్స్ అవన్నీ అందుతాయన్నమాట. వేడి నీళ్ళు, దుంపలు ఉడకబెట్టిన నీళ్ళు, గుడ్లు ఉడకబెట్టిన నీళ్ళు అన్నాను కదా అని చెప్పి వేడిగా ఉన్నప్పుడు పోసేయకండి. నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చాక పోయొచ్చు అనమాట. ఎందుకంటే వాటిల్లో కూడా చాలా మినరల్స్ ఉంటాయి మొక్కలకు అవసరమైనవి. వృధాగా పారబోసే కన్నా మొక్కలకు పోస్తే మనకి వాటర్ కొంచెం సేవ్ అయినట్టు ఉంటుంది, వాటికి ఎక్స్ట్రాగా బెనిఫిట్స్ కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. అంటే మనం బయట నుండి కంపోస్ట్లు అవి కొనవసరం కొనాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్తోనే మొక్కలకి చక్కగా హెల్తీగా కావాల్సినవన్నీ అందించవచ్చు అనమాట. అలాగే పిల్లలు కూడా మంచినీళ్ళు కొంచెం తాగి కొంచెం షింక్లో పోసేస్తూ ఉంటారు ఎక్కువైపోయిందని. అలా కాకుండా వాళ్ళకు కూడా జాగ్రత్తగా చెప్తూ ఉండండి. ఎక్స్ట్రా ఉన్నాయి అనుకుంటే మొక్కలకు పోయండి, లేదు మొక్కలకు పోయట్లేదు అనుకుంటే పక్కన ఒక వేస్ట్ గిన్నె పెట్టి వాళ్ళు తాగంగా మిగిలిపోయిన వాటరు లేదా స్కూల్ నుంచి వాటర్ బాటిల్స్లో మిగిల్చుకుని తెస్తారు కదా, అవన్నీ కలెక్ట్ చేసి అవి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. వృధాగా షింక్లో పారబోసే కన్నా చిన్న చిన్న పనులే కానీ మనకు వాటి వల్ల చాలా వాటర్ సేవ్ అవుతుందండి. మీరు ఫాలో అవ్వండి, పిల్లలకి ఫాలో అవ్వమని చెప్పండి తప్పకుండా. ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుంది కదా, మన వంతు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కొంతన్నా సేవ్ అవుతాయి వాటర్ అయితే. తప్పకుండా ఫాలో అవుతారు, పిల్లలతో కూడా ఫాలో అయ్యేలా చేస్తారు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చిలకడ దుంపలు అయితే రెగ్యులర్గా కాకుండా ఐరన్ ప్యాన్ మీద మనం పొయ్యిలో కాల్చుకున్నట్టుగా చేస్తున్నాను అనమాట. అంటే జస్ట్ లైక్ గ్రిల్ చేసినట్టు.
ఏమీ అప్లై చేయలేదు, ఆయిల్ కూడా అప్లై చేయకుండా డైరెక్ట్ ఐరన్ ప్యాన్ మీద పెట్టేసి బాగా సిమ్లో పెట్టేశాను. రెగ్యులర్గా అయితే కనుక స్టీమ్ లాగా ఇచ్చి కుక్ చేస్తానంటే గిన్నెలో చిలకడ దుంపలు వేసేసుకుని దానిపైన నీళ్ళ గిన్నె పెట్టేసుకుంటే ఆ వాటర్తో కుక్ అవుతుంది. బట్ ఈసారి ఇలా చేయాలనిపించింది. మనకి బొగ్గుల్లో కాల్చుకున్నప్పుడు టేస్ట్ ఉంటుంది కదా, నిజంగా అంత టేస్టీగా ఉన్నాయండి. బట్ ఏంటంటే టైం టేకింగ్ అనమాట, సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడే ప్రాపర్గా కుక్ అవుతుంది. మందపాంటి ప్యాన్ తీసుకోవాలి, ఐరన్ ప్యాన్ అయితే బెస్ట్ అనమాట. మనం రెగ్యులర్ నాన్ స్టిక్లు ఇవి అయితే ఆ హీట్కి ఆ కోటింగ్ అది పోతుంది. సో ఇలాంటివి ఏమన్నా చేయాలి అనుకుంటే ఐరన్ ప్యాన్ బెస్ట్, that కొంచెం మందంగా ఉన్న ఐరన్ ప్యాను. అది తీసుకుని నేను మూడు నాలుగేళ్ళు అవుతుంది కానీ కొన్న కొత్తలో అయితే తెగ వాడేసాను దోశలకి వాటికి. తర్వాత ఇంకా అది బరువుగా ఉంటుంది, అంత బాగా రావట్లేదులే అన్నట్టు పక్కన పెట్టేశాను అనమాట. మళ్ళీ యూజ్ చేయాలి రెగ్యులర్గా. సో అవి పెట్టాను కదా, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోగా మొక్కలకు కూడా వాటరింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే సమ్మర్ కదా వడిలిపోతూ ఉన్నాయి, కొంచెం వాటర్ ఇస్తూ ఉండాలి. స్నేక్ ప్లాంటు, జేడ్ ప్లాంట్ ఇలాంటి వాటికైతే చాలా తక్కువ వాటర్ ఇవ్వాలన్నమాట. వీక్లీ వన్స్ ఇచ్చినా సరిపోతుంది. ఎక్కువ వాటరింగ్ చేస్తే రూట్ అది పాడైపోయి కుళ్ళిపోతుంది. సో మిగిలిన మొక్కల కన్నా ఈ మొక్కలకి చాలా తక్కువ వాటర్ ఇవ్వాలి. అవి అలా పెట్టేశాను. నేను రిమైనింగ్ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను, మధ్య మధ్యలో తిప్పుకుంటూ, లేదంటే మాడిపోతాయి. చాలా టైం అనమాట. ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేశాను. అలా సిమ్లో కుక్ చేయడం వల్ల ఏమో కానీ నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కంపేర్ టు స్టీమ్ చేసిన దానికన్నా ఇలా ఈ గ్రిల్ చేసినవి మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అలాగే ఒక పక్క జ్యూస్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవాళ అయితే ప్లెయిన్గా ఓన్లీ మస్క్ మెలన్ ఒక్కటే వేస్తున్నానులేండి, ఇంకేం వేయట్లేదు. బనానా అది కూడా జస్ట్ మస్క్ మెలన్ కట్ చేసుకుని దానిలో కొంచెం పాలు కొంచెం షుగర్ వేసేసుకుని జ్యూస్ చేస్తాను అంతే. ఎంత చలవ చేస్తుందో బాడీకి, అలాగే అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్లో మా పిల్లలు కొంచెం పేచి పెట్టారు కానీ ఇప్పుడు మారు మాట్లాడకుండా తాగేస్తారు ఈ జ్యూస్ అయితే. ఎప్పుడు వాటర్ మెలన్ ఇచ్చే కన్నా ఈ మస్క్ మెలన్ వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటాయన్నమాట మన బాడీకి కంపేర్ టు వాటర్ మెలన్ కన్నా. That water melon అసలు ఏంటో రకరకాల టాక్స్ వస్తున్నాయి, ఇంజెక్ట్ చేస్తున్నారని అదని తెచ్చుకోవాలన్నా ఏంటో భయంగా ఉంది. అలా అని అన్నీ మానేయలేం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఫుడ్ ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉండడమే. ఇంకా ఫస్ట్ నాకు మా చిన్న పాపకి అయితే జ్యూస్ చేసాను. మా వారు రావడానికి ఇంకా టైం ఉంది కదా పెద్ద పాపకి. సో ఈలోగా మేమిద్దరం ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట. ఫస్ట్ తీసిన వెంటనే తాగేస్తాము, ఫ్రిడ్జ్లో అది కూడా పెట్టం కదా, సో మళ్ళీ బయట ఉంచితే పాడైపోద్దని చెప్పి ఇంకా తనకి చేస్తూ నేను కూడా తాగేశాను. ఎంత ఎండలు ఉంటున్నాయంటే బయట మొక్కలకైతే రెండు పూట్ల వాటర్ పోయాలి, ఇంట్లో మొక్కలకి రోజుకు ఒకసారన్నా పోయాలన్నట్టుంది. అలాగే మనం ఫ్యాన్ లేకుండా కూడా ఉండలేకపోతున్నాం కదా.
హలో, వచ్చితివా? వస్తున్నా. టాడట్టా టాడట్టా. ఇంకా మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు. సో ఇంకా కబుర్లు చెప్పుకుంటూ చిలకడ దుంపలు అయితే తినేస్తున్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, బటర్ అంటాం కదా వెన్న, అంత సాఫ్ట్గా కుక్ అయింది. చాలా టేస్టీగా ఉంది. ఈవెన్ పైన తోలు కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. చక్కగా మంచిగా గ్రిల్ అయినట్టు వస్తుంది కదా, పైది కూడా మంచి క్రంచీగా ఉండి చాలా బాగుంటుంది.
ఇది ఇలా పెరిగి లోపలికి వచ్చేస్తుంది, డోర్ లోపలికి ఇరిగిపోద్ది. సో అందుకని మళ్ళీ దీన్ని కొంచెం అలా బయటికి పెట్టేస్తా. ఎస్, చూసారా, ఇంకొకటి వచ్చేసింది ఇలా గ్రిల్లో నుంచి. ఓకే, అది అలా బయటకు వెళ్ళిపోతుంది. అయినా సరే పాడైపోతుందేమో మొక్క, ఎందుకు వచ్చింది కొంచెం టిపికల్. సో దాన్ని అలా నెమ్మదిగా బయటకు లాగేసి యా ఇలా పెట్టేస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి, that's it. అక్కొచ్చింది అక్కొచ్చింది అక్కొచ్చింది. అదన్నమాట greenery gate, green gate. Yeah, top to bottom green gate. అంతకుముందు ఇదంతా కూడా ఉండేది, పెయింట్ వేయడం వల్ల మొక్కలు పాడైపోయి ఇది ఇలా ఎంటీ అయిపోయింది.
మా వారైతే మా పెద్ద పాపను తీసుకురావడానికి వెళ్ళారు. సో ఈలోగా ఇదిగోండి మొక్కలు అవి చెక్ చేసుకుంటూ ఉన్నాను. మనీ ప్లాంట్ అయితే గ్రిల్ లోపల నుంచి లోపలికి వచ్చేస్తుంది అనమాట. మెయిన్ డోర్ వేసినప్పుడు అక్కడ తగులుతూ ఉంది, మరి కొమ్మలు కట్ అయిపోతాయేమో అని చెప్పి వాటిని జస్ట్ కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను.
ఆరవుతుంది, సంజన వస్తుంది.
ఇంతకుముందు అయితే రెండు గ్రిల్స్కి నిండా ఉండేది మనీ ప్లాంట్. అపార్ట్మెంట్ పెయింట్ల పేరు మీద మా మనీ ప్లాంట్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
హలో సంజన,
వీడియోలో ఫోటోలు తీసుకుంటాయి.
యా ఏంటి చాక్లెట్ తిన్నావా?
చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తినేశారండి చిలకడ దుంపలు. మా వాళ్ళు మామూలుగా అయినా తింటారులే, పేచీ పెట్టరు. ఇది కొంచెం కొత్తగా ఉంది కదా ఎలా ఉంటుందో అనుకున్నారు, కానీ చక్కగా ఎంజాయ్ చేశారు. నాకైతే మా అమ్మ బొగ్గుల మీద కాల్చి ఇచ్చినట్టుగా ఆ టేస్ట్ వచ్చింది. చిన్నప్పుడు పొయ్యిలో కాల్చి ఇచ్చేదనమాట, చాలా బాగుండేది. సేమ్ అదే టేస్ట్ ఉంది. మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బట్ కొంచెం టైం టేకింగ్ అనమాట. ఇంకా డిన్నర్లోకి అయితే ముల్లంగి సాంబార్ చేసేస్తున్నాను. అదేంటో ముల్లంగిని ఎప్పుడు రౌండ్గానే కట్ చేస్తారు, ఎందుకని? ఎక్కడ చూసినా రౌండ్గానే ఉంటుంది. నాకు అది ఒకవేళ ఇలా స్క్వేర్గా ఇలా పొడవుగా కట్ చేస్తే ఏమైనా టేస్ట్ మారిపోద్దా ఏంటో తెలియదు, కానీ నేను కూడా అలాగా రౌండ్గానే కట్ చేసేస్తున్నాను. లాజిక్ లేదనమాట దీనికి.
సాంబార్కి కొంతమంది ముక్కలు కూడా పప్పుతో పాటు వేరే బౌల్లో పెట్టి అలా కుక్ చేసి చేస్తారు. నాకేంటో అలా చేస్తే చప్పగా ఉంది అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇలా తాలింపులో ముక్కలు వేసి వేయించుకుని అవి కొంచెం వేగాయి అనుకున్నాక అప్పుడు పప్పు పోసి చింతపండు పిండి అలా చేస్తానన్నమాట. ఇలా చేస్తే కొంచెం టైం టేకింగ్ కానీ బట్ ఇలా టేస్ట్ మాకు నచ్చిద్ది కంపేర్ టు అలా ముందు కుక్ చేసి వేసే కన్నా. ముల్లంగి సాంబార్ కాబట్టి ముల్లంగి ముక్కలు ఎక్కువ వేసేసుకున్నాను. ఇంకా మీతో లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, మామిడికాయ టెంక్ ఉంది అది పప్పుచారులో వేస్తానని చెప్పి. సో ఇదిగోండి ఆ టెంక్ కూడా వేసేసాను. ఈ ఎండాకాలం ఈ రసం, సాంబారు, పచ్చి పులుసు ఇలాంటి వాటితో కడుపుకి ఎంత హాయిగానో అనిపిస్తుంది. ఇలాంటిది ఒక్కటున్నా చాలన్నమాట, వేరే కర్రీస్ ఏం లేకుండా. సో సింపుల్గా ముల్లంగి సాంబార్ పెట్టేశాను.
Delicious radishsambar ready.
అయితే దీనిలో మంచింకి అప్పడాలు ఇలాంటివి కాకుండా మార్నింగ్ నేను అన్నంతో పునుగులు చేశానని చెప్పి షేర్ చేశాను కదా లాస్ట్ వీడియోలో.
సాంబార్లో మామిడి టెంక.
నేను టేస్ట్ చేశాను, బాగున్నాయి. మరి మా వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పి ఆ కొన్ ఆ పిండి కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టొచ్చో లేదో కూడా నాకైతే తెలియదు, బట్ పెట్టడం అయితే పెట్టేశాను. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగున్నాయి. సరే మా వాళ్ళు కూడా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలని చెప్పి ఇంకా సాంబార్లోకి జనరల్గా మిర్చి బజ్జీ అది నంచుకొని తింటాం కదా, బాగుంటుంది. సరే ఈసారి పునుగుల్ని తిందాం ఎలా ఉంటుందో అని చెప్పి ఆ మార్నింగ్ ఉన్న పిండికి ఇంకొంచెం బియ్య పిండి యాడ్ చేసి పునుగులు అయితే వేసేస్తూ ఉన్నాను. ఈ ఎండాకాలంలో అతి కష్టమైన పని కిచెన్లో టైం స్పెండ్ చేయటం, దట్టు ఇలా డీప్ ఫ్రై చేయటం అనమాట. ఎంత ఆవిర్లు వచ్చేస్తున్నాయో అయ్యే బాబోయ్. ఇంకా అదే అనిపిస్తూ ఉందన్నమాట, సాయంత్రం స్నాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడే నైట్ డిన్నర్లోకి ఏదైనా కర్రీ కూడా కుక్ చేసి పెడితే బెస్టు. ఈ నైట్ టైం కిచెన్లో టైం స్పెండ్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా చూసారు కదా, అన్నంతో చేసిన పునుగులు అప్పడాలు రెడీ అయిపోయాయి. యమ్మీగా ముల్లంగి సాంబార్తో డిన్నర్ అయితే ఎంజాయ్ చేసేసాము సింపుల్గా అనమాట. పెరుగది తోడు పెట్టేశాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వీడియో స్టార్టింగ్లో మిమ్మల్ని అడిగాను కదా, ప్రతిరోజు చేసే పనుల్లో మీకు నచ్చని పని ఏంటి అని చెప్పి. నాకు నచ్చని పని అయితే ఇదిగోండి, చెట్టుకు పూసిన పువ్వుల్ని కొయ్యటం అనమాట. వాటిని అలాగే చెట్టు గురించి చూడటం ఎంత ఇష్టమో, కానీ కోసాక దేవుడి దగ్గర పెట్టి చూసుకోవడానికి కూడా అంతకన్నా ఇష్టం. సో కొంచెం కష్టమైనా కానీ తప్పకుండా చేస్తాను. సో అదనమాట నా ఇష్టం లేని పని, ఇష్టం లేకపోయినా చేస్తాను, ఎందుకంటే ఆ తర్వాత వచ్చే ఆ రిజల్ట్ని చూసి ఎంజాయ్ చేయడానికి అనమాట. ఇది నా ఓన్ క్వశ్చన్ కాదులేండి, టూ ఇయర్స్ బ్యాక్ అట్లా మా ఫ్రెండ్స్ అడిగారనమాట. ఫ్రెండ్స్ గ్రూప్లో దీని గురించి అలా డిస్కషన్ నడిచింది. నేను అప్పుడు కూడా సేమ్ ఆన్సర్ ఇచ్చాను. ఊరికే మీతో కూడా అలా సరదాగా షేర్ చేస్తున్నాను, మీ ఆన్సర్ ఏమై ఉంటుందో తెలుసుకుందాం అని చెప్పి. సో కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదా. ఇంకా మార్నింగ్ లంచ్లోకి అయితే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ చేశాను. ఫుల్ ఆఫ్ వెజ్జెస్ వేసేసి క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్, బీన్స్ ఇంకా అన్నీ ఆల్మోస్ట్ వేసేసి కొంచెం ఎగ్ కూడా వేసేసి స్క్రాంబుల్డ్ ఎగ్ చక్కగా ఫ్రైడ్ రైస్ చేశాను. జావా రాగి జావా పెట్టాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. సో మా వాళ్ళకి కొంచెం కష్టం, ఆ కష్టాన్ని అలా కాంపన్సేట్ చేసేయడానికి ఇష్టమైన ఫ్రైడ్ రైస్ చేశాను. సో అట్లా అనమాట, ఒకటి ఇష్టమైనది పెడితే ఒకటి ఇష్టం లేనిది పెట్టేస్తే బ్యాలెన్స్ అయిపోద్ది. రెండు ఇష్టమైనవి పెడితే ఎమ్మీగా లాగించేస్తారు, కానీ రెండు ఇష్టం లేనివి పెట్టామనుకోండి మొహం మార్చేస్తారు కదా. సో అందుకని ఇలా అయితే బ్యాలెన్స్ చేస్తాను అటు ఇటుగా. ఇంకా వాళ్ళు వెళ్ళాక క్లీనింగ్ వర్క్స్ అవి చేసుకుని నేను కూడా నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు కదా. Thank you.